నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. డివిజన్లో ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ పరిశీలన, ప్రెస్ క్లబ్లో గోమాస ప్రెస్ మీట్, ఎల్ఐసి నూతన భవన నిర్మాణ పనులకు శంకుస్థాపన. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
Ramagundam నగరపాలక సంస్థ 42వ డివిజన్లో వివిధ రోడ్లు, డ్రైనేజీలను రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ పరిశీలించారు. అక్కడున్న డివిజన్ ప్రజలను సమస్యలను అడిగి తెలుసుకున్నారు. వారి సమస్యలను తొందరలోనే తీరుస్తానని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. ఎమ్మెల్యే వెంట రామగుండం నగర మేయర్ బంగి అనిల్ కుమార్, డివిజన్ కార్పొరేటర్ బాలరాజ్ కుమార్ తదితరులు ఉన్నారు.
డివిజన్లో మా గౌరవ మేయర్ గారు, కార్పొరేటర్ గారు, మరి మా కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కలిసి అనేక సంవత్సరాలుగా ఇబ్బంది పడుతున్న ఈ ప్రాంత ప్రజలకు పూర్తి శాతం అండర్గ్రౌండ్ డ్రైనేజ్తో పాటు రోడ్డు, అదే మాదిరి కరెంట్ సంబంధించిన సమస్యలు కూడా పరిష్కారం చేయడం జరిగింది. ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాను. ఇలా ప్రజల సంక్షేమ, ప్రజల వద్ద పాలన చేస్తున్న మా ప్రభుత్వం రావడానికి సహకరించినారు. నాకు పూర్తి విశ్వాసం ఉంది, రామగుండం నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఖచ్చితంగా నిరంతరం మేము చేస్తున్న పనికి ఆదరిస్తారు, అభిమానిస్తారు, ఆశీర్వదిస్తారు.
రామగుండం భారతీయ జీవిత బీమా సంస్థ నూతన భవన నిర్మాణానికి ఈరోజు జీవిత బీమా సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ ఎం జగన్నాథ్ భూమి పూజ చేశారు. శంకుస్థాపనను నిర్వహించారు. ఈ కార్యక్రమం ఎల్ఐసికే కాకుండా పారిశ్రామిక ప్రాంతానికి శుభ సూచకమన్నారు. ఈ కార్యక్రమంలో LIC Hyderabad zonal manager LK Shyam Sundar, chief engineer Srinivasarao, Karimnagar senior division manager SV Prasadarao, branch manager Nandigam Srinivasarao, assistant branch manager Nagendra Kumar తదితరులు ఉన్నారు.
ఎల్ఐసి సొంత బిల్డింగ్ ఉండాలని చెప్పి ఈరోజు ఇక్కడ శంకుస్థాపన చేసి ఈ కార్యక్రమం చేస్తున్నాం. బిల్డింగ్ అతి త్వరలో కడతాం మా ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు శ్రమించి. సో అందరికీ మంచి జరుగుతుంది, ఏరియా కూడా డెవలప్ అవుతుంది. ఎక్కడెక్కడ ఎల్ఐసి బిల్డింగ్ కట్టినామో అక్కడ అంతా ఏరియా మొత్తం డెవలప్ అవుతుంది, కేవలం బిల్డింగ్ ఒకటే కాకుండా. చాలా మంచి ఒక శుభ సంకేతం అనమాట. Thank you.
ZM zonal manager.
ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్న గడియ రానే వచ్చింది. రామగుండం బ్రాంచ్ సొంత భవనం ఏర్పాటు చేయడానికి ఈరోజు భూమి పూజ చేయడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. మా ఎండి గారు చెప్పినట్టు కేవలం ఎల్ఐసి బిల్డింగ్ వచ్చినందుకు ఎల్ఐసినే కాదు, చుట్టుపక్కల ఉన్న ఏరియా కూడా బాగా డెవలప్ అవుతుంది. తర్వాత ముఖ్యంగా ఏంటంటే కస్టమర్స్కి ఇంకా మెరుగైన సేవలు అందించడానికి మాకు వీలుగా కుదురుతుంది. రాబోయే రోజుల్లో ఇంకా మంచి వ్యాపారం చేస్తూ మంచి సేవలు అందించడానికి మేము సంసిద్ధంగా ఉన్నాం. ధన్యవాదాలు.
పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గం అభివృద్ధిలో వెనుకబడ్డానికి ప్రాంతేతరులే కారణమని, సామాజిక ఆర్థిక దోపిడీ కోసం ఇక్కడ అధికారం చేజిక్కించుకోవడానికి కాకా వెంకటస్వామి కుటుంబం కుట్ర పన్నారని, పన్నుతూనే ఉన్నారని, ఇక్కడి నుంచే వివేక్ వెంకటస్వామి కుటుంబం కోటీశ్వరులయ్యారని పెద్దపల్లి పార్లమెంటు బీజేపీ అభ్యర్థి గోమాస శ్రీనివాస్ అన్నారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో చెన్నూరు ఎమ్మెల్యే గడ్డం వివేక్ వెంకటస్వామి మీద గోమాస తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు, కన్నెర్ర చేశారు. ఈ ప్రెస్ మీట్లో నాయకులు సునీల్ రెడ్డి, కందుల సంధ్యారాణి, బల్మూరి వనిత అమరేందర్ రావు, కోమల్ల మహేష్, వెంకటేష్ గౌడ్, సోమారపు లావణ్య, పెద్దపల్లి రవీందర్, మహావాది రామన్న తదితరులు ఉన్నారు.
6 గ్యారంటీల పేరు మీద మరి ఇవాళ వారి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ మరి కాంగ్రెస్ పార్టీ కానీ ఇవాళ ప్రజలకు జవాబు ఇవ్వాల్సిన అవసరం చాలా ఉన్నది. ప్రభుత్వం వచ్చిన 100 రోజులకే 6 గ్యారంటీలు నెరవేరుస్తామని చెప్పిన ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రజలను మోసం చేసి మభ్యపెట్టి మరి అనేక మార్లు మాకు 100 రోజులు మేము చేయకపోతే మళ్ళీ మేము ఓట్లు అడగం అనే విధంగా మాట్లాడి మరి ఇవాళ ఏ విధంగా వీళ్ళు మళ్ళీ ప్రజల దగ్గర ఓట్లకు వస్తుందో నాకైతే అర్థమవుతలేదు. వాళ్ళే జవాబు ఇవ్వాలి. నిజంగా మహిళలు కూడా ఆశపడ్డారు, ప్రతి ఒక్కరు కూడా 2500 రూపాయలు వస్తాయని ఆశపడ్డారు. యువకులు ఆశపడ్డారు, మాకు 4000 రూపాయలు వస్తాయని ఆశపడ్డారు. ఇవాళ రైతులు ఆశపడ్డారు, కానీ అటు రైతు బంధు లేదు, 2 లక్షల రుణమాఫీ లేదు, ఇటు మహిళలకి 2500 లేదు, యువతకు కూడా 4000 రూపాయలు లేవు. మరి ఏ విధంగా కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ ఈ హామీలను నెరవేర్చకుండా ఏదైనా ఉంటే పొద్దుగాలు లేస్తే ఈ మైకులు పట్టుకొని తిట్టడం, దూషించడం, ఏదో ఇంకా హీరోయిజం చేయడం తప్పితే కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఏ విధంగా కూడా ప్రజలకు న్యాయం చేసే పరిస్థితి లేదు. మరి రేవంత్ రెడ్డి గారు అంటారు ఇక్కడ 17 ఎంపీ సీట్లు గెలిపిస్తే అక్కడ రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితే ఇక్కడ 6 గ్యారంటీలు మేము నెరవేరుస్తామనే విధంగా మాట్లాడతారు. నేను అడుగుతున్నాం, ఇవాళ ఈ భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ వచ్చే పరిస్థితే లేదు. రాహుల్ గాంధీ ప్రైమ్ మినిస్టర్ అయ్యే పరిస్థితే లేదు. ఈ 17 సీట్లు గెలిపించినా కానీ ఆ గెలుపుకి అసలు అర్థమే లేదు. ఇది కేవలం ఒక ఎలక్షన్ గిమ్మిక్, ఎలక్షన్ గిమ్మిక్తోని ఇక్కడ ఓట్లు వేసుకొని గెలుద్దామనే ఒక నాటకం తప్పితే ఇదేం లేదు.
ఈ పెద్దపల్లి పార్లమెంటు ప్రజల ఓటుని అనుకూలంగా మలుచుకొని అరచేతిలో వైకుంఠం చూపించి ఇక్కడ గెలిచిన గెలుపు ద్వారా వచ్చిన అధికారంతోనే లక్షల కోట్లు సంపాదించుకొని ఈ వెంకటస్వామి గారు ఆ లక్షల కోట్లతోని కొడుకుల ద్వారా ఇండస్ట్రీస్ పెట్టడం జరిగింది. ఈ ఇండస్ట్రీస్ చూసినట్టయితే ఈ పార్లమెంటులో ఓటేసిన ప్రజల కోసం పెట్టియలే. ఈ ఇండస్ట్రీసు ప్రాంతేతరుడైనటువంటి వెంకటస్వామి, ప్రాంతేతరుడైనటువంటి వివేక్ కాబట్టి ప్రాంతాలకు దూరమైనటువంటి ఇతర రాష్ట్రాల్లో పెట్టిండు. కానీ ఆ డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది? పెద్దపల్లి ప్రజలు ఓటేసి అధికారం ఇస్తే అధికారాన్ని దుర్వినియోగం చేసి ఆ డబ్బుని కొడుకుల ద్వారా ఇన్వెస్ట్మెంట్ చేయించి ఇవాళ లక్షల కోట్లు దోసుకొని ఈరోజు లక్షల కోట్లను దాచుకోవడానికి వాళ్ళకి అధికారం కోసము ప్రాంతేతరుడు ఈ యొక్క ప్రాంతానికి రాబోతున్నాడు. నేను అడుగుతున్నా మీ అందరి ముందు, ఈరోజు 19 సంవత్సరాలు, 14 సంవత్సరాలు నీ తండ్రి, 5 సంవత్సరాలు నువ్వు ఎంపీగా, నీ అన్న 5 సంవత్సరాలు ఎమ్మెల్యేగా, నీ అన్న అదే సమయంలో 5 సంవత్సరాలు మినిస్టర్గా ఈ ప్రాంతంలో ఉండి 100కి 95% నిరుపేదలుగా బ్రతుకుతున్నటువంటి ఈ పార్లమెంటు ప్రజలని నువ్వెక్కడ అభివృద్ధి చేసినావు? నువ్వు దోసుకున్నటువంటి ఇండస్ట్రీస్ డబ్బులని వేరే ఇండస్ట్రీస్ కట్టుకున్నావు, కానీ ఆ ఇండస్ట్రీస్ తీసుకొచ్చి ఇక్కడ కట్టలేదు. ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి లోకల్లలో నివసిస్తున్నటువంటి నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వలేదు. అంటే నువ్వు సామాజిక దోపిడీ జరిగింది ఇక్కడ, రాజకీయ దోపిడీ జరిగింది ఇక్కడ. ఈ రాజకీయ దోపిడీ, ఈ సామాజిక దోపిడీ చేసినటువంటి వ్యక్తి వివేక్ వెంకటస్వామి కుటుంబం. వివేక్ ఉన్నంతకాలం ఈ ప్రాంతంలో సామాజిక న్యాయం జరగదు. మిత్రులారా, మీరు ఆలోచించండి. ఎందుకు జరగదంటే, ఈ రాజకీయ నాయకునిగా అతనికి ఆలోచన లేనటువంటి వ్యక్తి, లక్షల కోట్లు పట్టుకొని ఈ పెద్దపల్లి పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి మాదిగ సామాజిక వర్గాన్ని, ఇటు ఈ లోకల్లో నివసిస్తున్నటువంటి మాల సామాజిక వర్గాన్ని, ఈ లోకల్లో నివసిస్తున్నటువంటి నేతకాని సామాజిక వర్గాలని రాజకీయ దోపిడీ చేయడానికి, సామాజికంగా కొట్టేయడానికి లక్షల కోట్లు సూయిస్తూ సమయం మీద వచ్చి ఇవాళ నీ అన్న ఒక బెల్లంపల్లి ఎమ్మెల్యే, నువ్వు చెన్నూరు ఎమ్మెల్యే, నీ కొడుకు ఎంపీయా? 6 లక్షల మంది ఎస్సీలలో పుట్టినటువంటి ఈ ప్రాంతవాసులు లేరా? కొడుకు మాల ఎట్లయితాడు? మాలోళ్ళ సంస్కారం తెలుసా? మాదిగోళ్ళ సంస్కారం తెలుసా? నేతకానోళ్ళ సంస్కారం తెలుసా? బిడ్డా వివేక్, అవాకులు చెవాకులు మాట్లాడినట్టు వినొస్తున్నది. నువ్వు ఒక చీటరు. బీజేపీ పార్టీలో నేను శ్రీనన్నకు సపోర్ట్ చేసినట్టు చెప్తావాట. నీ బట్టలు ఇది, నీ బట్టలు ఊడదీస్తా. రా, పంచాయతీ పెడదాం. బాబాసాహెబ్ అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర ప్రజలు తేల్చేస్తారు. బిడ్డ, నిన్ను తెలంగాణ ప్రజలు, తెలంగాణ ప్రజల పక్షాన మేం కొట్లాడుతున్నామో, రాజకీయంగా గెలిచి దోపిడీ చేయడానికి అధికారాన్ని అడ్డం పెట్టుకొని నువ్వు రాబోతున్నావు. కాబట్టి మిత్రులారా, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాల్సిన ఎంత ఉన్నది. ఎందుకంటే 60 సంవత్సరాల నుండి, 20 సంవత్సరాలు మీరున్నారు. నేను అడుగుతున్నా బిడ్డా వివేక్, ఒక్క నవోదయ స్కూల్ తీసుకొచ్చినవా? బిడ్డా వినోద్, నేను అడుగుతున్నా, ఒక్క నవోదయ స్కూల్, రెసిడెన్షియల్ స్కూల్, ఒక కేంద్రీయ విద్యాలయం తీసుకురాగలిగిందా? బిడ్డా వివేక్, నేను అడుగుతున్నా, నువ్వు కార్మికుల పక్షాన ఆలోచించే వ్యక్తి అయితే నీ నాలుగు ఇండస్ట్రీసు ఇవాళ నువ్వు హర్యానాలో కడతావు, ఇవాళ నువ్వు మహారాష్ట్రలో కడతావు, నువ్వు ఇవాళ జార్ఖండ్లో కడతావు, నువ్వు ఆంధ్రప్రదేశ్లో కడతావు. బిడ్డా వివేక్, నువ్వు పెద్దపల్లి పార్లమెంటు పరిధిలో ఎందుకు కట్టలేదు? ఎందుకు ఉద్యోగాలు ఇవ్వలేదు?
నేను ప్రజల పక్షాన, ప్రజల గొంతుకనై, ఒక అంబేద్కర్ వారసుడిగా, నరేంద్ర మోదీ తమ్మునిగా, దేశాన్ని రక్షించేటువంటి నరేంద్ర మోదీ గారు మీరు అందరూ చూసి ఉంటారు, శ్రీనివాస్ మేరా భాయ్ అని చెప్పారు. ఎస్, मैं नरेंद्र मोदी जी का भाई हूँ. నీ బతికెంత, నువ్వెంత బిడ్డ? గోమాస శ్రీనివాస్ని నేనే పెట్టినానమాట. నీ బట్టలు ఊడదీత్తా, నీ బతుకు ఆగం చేస్తా. నేను नरेंद्र मोदी का मैं भाई हूँ, मैं बाबा साहब अंबेडकर का बच्चा हूँ. इस हिंदुस्तान में पूरी तरफ से एक लड़ाई के साथ में देश को रक्षा रखने के लिए, देश को पूरी तरफ से अखंडता के साथ में इसको देश को चलाने के लिए नरेंद्र मोदी जी का आशीर्वाद के साथ में, नरेंद्र मोदी जी का विचार से मैं बीजेपी पार्टी में ज्वाइन किया. ఇవాళ బీజేపీ పార్టీలో నిన్ను చూసి నవ్వుకుంటున్నారు. నీకో లాంగ్వేజ్ రాదు, నీకో భాష లేదు, నీకో కమిట్మెంట్ లేదు, నువ్వు ఒక చీటరువు, నువ్వు ఒక బ్రోకరువు, నువ్వు మమ్మల్ని అంటావా బిడ్డ? నేను ఇక్కడ పుట్టినోడిని, నేను సత్తే ఇక్కడ పెడతారు, నా అయ్య సత్తే ఇక్కడ పెట్టిళ్ళు. బిడ్డ వివేక్, నీ అయ్య సత్తే నువ్వు హైదరాబాద్ పెట్టావు. ఎస్, ఇక్కడ మాదిగోళ్ళు కొట్లాడుతున్నారు. మాదిగోళ్ళకి ఇయ్యరాదా కాంగ్రెస్ పార్టీ? కాంగ్రెస్ పార్టీ 2 లక్షల ఓట్లు ఉన్నటువంటి మాదిగకి ఎందుకు ఇయ్యలేదు? 2,25,000 ఓట్లు ఉన్నటువంటి నేతకానికి ఎందుకు ఇయ్యలేదు? 73,000 ఓట్లు ఉన్నటువంటి అడు మన్నెపోడు, మాలోడు కూడా కాదు, వాళ్ళు మన్నెపోళ్ళు. మన్నెపోళ్ళు మాకు అందరు వ్యతిరేకం కాదు, ఓన్లీ వివేక్ కలిసి ఒక ప్రాంతేతరుని తరిమి కొట్టాలి. అప్పుడే రేపు రాబోయే రోజులలో ఒక మాదిగోడ ఎమ్మెల్యే అవుతాడు చెన్నూరు నుంచి, ఒక మన్నెపోడు ఎమ్మెల్యే అవుతాడు లోకలోడు బెల్లంపల్లి నుంచి, ఒక పెద్దపల్లి నుంచి ఒక నేతకానోడు ఎంపీ అవుతాడు. అంటే ఇది రాజకీయ దోపిడీ నువ్వు చేయలేదా బిడ్డా? నీ భరతం పడతాము, నీ అంతు చూస్తాము. ఎక్కడన్నా నీ చీటర్స్తో నువ్వు మాట్లాడిస్తున్నావు. బీజేపీ పార్టీలో నా స్థానం ఏంది? నరేంద్ర మోదీ గారు గోమాస శ్రీనివాస్ మేరా భాయ్ అని పిలుచుకొని నన్ను కౌగలించుకున్నాడు. అది నా చరిత్ర. బిడ్డ, నువ్వు చీటరు. నువ్వు ఒక రాజకీయానికి, రాజకీయ హక్కుల కోసం వచ్చి నువ్వు గెలిచి నువ్వు దోపిడీదారి అనే సంగతి మా బీజేపీ పార్టీకి తెలుసు.
ఆ లక్షల కోట్లు కూడా మాయే. అధికారం వస్తే అధికారాన్ని దుర్వినియోగం చేసుకొని నువ్వు సంపాదించినవే. దా తెలుసుకుందారా, నువ్వు నీ కొడుకు కొప్పుల ఈశ్వర్ కూడా తేల్చుకోవాలి. ఎవడెక్కడికత్తాడు? నేను సన్నకారు చిన్నకారు రైతుగా మాయ వ్యవసాయం చేసి ఆ తర్వాత సింగరేణి కార్మికునిగా మారినటువంటి కుమారుడు. నా తాతలు ముత్తాతలు పొట్ట చేత పట్టుకొని కారులు దూరని కారడవిలో నివసిస్తూ బండను చూసి బండ రాయిని చీల్చి నల్ల బంగారాన్ని కనుక్కున్నటువంటి సింగరేణికి సిరులు తీసుకొచ్చినటువంటి ఒక కార్మికుని కొడుకుని. బిడ్డ, ఇంకోటి చెప్తున్నా, నేను ఉద్యోగాలు ఇప్పిస్తున్నా చెప్తున్నావట. అసలు నీకు తెలుసా వివేక్? ప్రజలకు అప్పీల్ చేస్తున్నా, అప్పీల్ చేస్తున్నా, మీరందరూ ఈ చీటర్ అయినటువంటి, ఈ అబద్ధాల కోరైనటువంటి ఈ వెంకటస్వామి వివేక్ అనేటువంటి మాటలలో పోవద్దు. వాడు చెప్తాడట ఎరువుల కర్మాగారం నేను స్టార్ట్ చేయించిన. బిడ్డ, నీకు ఆ తెలివే లేదు. నువ్వు ఇండస్ట్రీస్ బయట కట్టుకున్న ఇండస్ట్రీస్ తీసుకొచ్చి ఒక్క ఇండస్ట్రీస్ ఈ పార్లమెంట్ పరిధిలో కట్టలేదు. గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో అంతర్భాగమైనటువంటి ఎరువుల కర్మాగారాన్ని భారత సర్కారు ఇలా దాన్ని స్థాపిస్తే నేను చేయించని చెప్తావట. అసలు నిన్ను అడుగుతున్నా, నువ్వు కానీ నీ అన్న కానీ నీ కొడుకు కానీ డిబేట్లో చర్చలలో పాడుకునే నాలెడ్జ్ మీకు లేదు, నాలెడ్జ్ లేదు. ఎస్, ఎలా అంతర్గతంగా అణగారిన సామాజిక వర్గాలలో నేను 100కి 90% ఈ భారత జాతి నిర్మాణం కోసం, జాతి యొక్క ఐక్యత కోసం, జాతిలో జరుగుతున్నటువంటి డిస్క్రిమినేషన్స్ దూరం చేయాలని నేను బతుకుతున్నా. కాబట్టి మిత్రులారా, ఈరోజు నేను పెద్దపల్లి పార్లమెంట్ ప్రజలకు అప్పీల్ చేస్తున్నా, ఇటు టీఆర్ఎస్ పార్టీకి ఓటేస్తే ఈ డ్రైన్లు వేసుకున్న దాంతో సమానం అవుతుంది. డ్రైన్లనే నాళీలు వేసుకున్న దాంతో సమానం. మీ ఇలువ ఓటు పరమ పూజ్య బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి మీ యొక్క శక్తివంతమైనటువంటి మీ ఓటుని మీరు దుర్వినియోగం చేసుకోవాలి. అదే పద్ధతిలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ పరిస్థితి దేశంలో విపరీతమైనటువంటి ఒక ఆలోచనతోని ఆ పార్టీ బతుకు అయిపోయింది. ఆ పార్టీ దేశంలో లేదు. ఎక్కువ ఎక్కువ నాకు తెలిసి ఏ ఇండిగో ఏదైతే ఇండియా కూటమి తయారు చేసినటువంటి నితీష్ కుమార్ గారు వెళ్ళిపోవడం జరిగింది. నాకంటే ఎక్కువ మీరే బుద్ధిజీవులు, మీరే జర్నలిస్టులు, మీకే తెలుసు. మమతా బెనర్జీ సపరేట్ ఉన్నది. 29 రాష్ట్రాలలో రెండు రాష్ట్రాలనే ఉన్నాడు గట్టిగా. అది ఇవాళ తెలంగాణ, అది ఇవాళ కర్ణాటక. బిడ్డ, నీకు ఎక్కడి నుంచి ఇట్లా?
మాజీ కార్పొరేటర్, టీపీసీసీ సెక్రటరీ పెద్దెల్లి ప్రకాష్ తల్లి మదనమ్మ అనారోగ్యంతో బాధపడుతున్న విషయం తెలుసుకొని రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు, ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి నిన్న రాత్రి ప్రకాష్ ఇంటికి వచ్చి కుటుంబ సభ్యులను పరామర్శించారు. వారికి ధైర్యం చెప్పారు. మంత్రి వెంట నాయకులు బొంతల రాజేష్, మారెల్లి రాజిరెడ్డి, జక్కుల దామోదర్, తిప్పారపు శ్రీనివాస్ తదితరులు ఉన్నారు. ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.